చరిత్ర ఎన్నో ప్రకృతి విపత్తులు చూసుంటుంది. భీకర తుపాన్లు, భూకంపాలకు ప్రపంచ దేశాలు భీతిల్లి ఉంటాయి. కాకపోతే ఒక్కో దేశం ఒక్కో సందర్భంలో విలయాన్ని చవిచూసి ఉంటాయి. కానీ 14 దేశాలు వరుసపెట్టి ఒకే రోజు జల ప్రళయాన్ని కళ్లారా చూశాయి. ఆ జలఖడ్గం పేరే సునామీ. కెరటాలే మృత్యువై 2.5 లక్షల మందిని మింగేస్తే ఇండోనేషియా మొదలు దేశ దేశాలు, తీర ప్రాంతాలు తల్లడిల్లాయి. అండమాన్ నుంచి ఆంధ్రప్రదేశ్ వరకు మత్స్యకార జీవితాలు కకావికలమయ్యాయి. నేటికీ సముద్రం ఉరిమితే నాటి అలల కల్లోలమే పీడకలలా వెంటాడుతోంది. ఈ నెల 26తో సునామీకి 20 ఏళ్లు పూర్తవుతున్న సందర్భంగా ETV వరుస కథనాలు అందిస్తోంది. ప్రశాంత సాగర తీరంలో ఒక్కసారిగా అశాంతి. తాడెత్తున ఎగిసబడిన కెరటాలు, రెప్పపాటులో ఈడ్చుకెళ్లిన రాకాసి అలలు, పుట్టకొకటి చెట్టుకొకటి, నీటిలో ఇంకొకటి, నేలపై మరొకటి, ఇలా వెతికే కొద్దీ శవాలు, వెళ్లే కొద్దీ విధ్వంసపు ఆనవాళ్లు, ఆహ్లాద తీరంలో ఆర్తనాదాలు. ఇదేమీ సినిమా స్క్రీన్ ప్లే కాదు. 20 ఏళ్ల క్రితం సునామీ సృష్టించిన విధ్వంసం గుర్తు చేస్తేనే గంగపుత్రుల గుండెలెదిరే ఉత్పాతం. ఇంతకీ ఆ రోజు ఏం జరిగింది? కృష్ణా జిల్లాలో సునామీ బాధితులు కోలుకోవడానికి ఎన్నేళ్లు పట్టింది?
సునామీ పేరు చెప్తే ఇంకా మత్స్యకారులు భయపడుతూనే ఉన్నారు. ఈ 20 ఏళ్లలో ఈ సముద్ర తీర ప్రాంత గ్రామాల పరిస్థితి ఏ విధంగా ఉంది, వారి జీవన శైలి ఏ విధంగా మారింది అన్న అంశాలను ETV మీకు ప్రత్యేక కథనం ద్వారా అందిస్తోంది.
2004 డిసెంబర్ 26 కృష్ణా జిల్లా మచిలీపట్నం సమీపంలోని మంగినపూడి బీచ్. సమయం ఉదయం 9:30 గంటలు. తీరంలో ఎక్కడెక్కడి నుంచో వచ్చిన పర్యాటకుల కేరింతలు. అప్పుడే కడలి గర్భంలో కల్లోలం. అప్పటిదాకా సవ్వడి చేసిన అలలు అంతలోనే తాడెత్తున లేచాయి. రెప్పమూసి తెరిచేలోగా బీచ్ మొత్తం ఖాళీ. జల ప్రళయాన్ని కళ్లారా చూసిన కొందరు సముద్ర గర్భంలో కలిసిపోయారు. బతికి బట్టకట్టిన వాళ్లు ఇదిగో ఈ విధ్వంసానికి సాక్షులుగా మిగిలిపోయారు. 60 మందితో గుంటూరు నుంచి వచ్చిన లారీ, మరికొందరు యాత్రికులతో బీచ్కు వచ్చిన ఈ సుమో, ఇలాంటివెన్నో నాటి సునామీ విధ్వంసానికి ఆనవాళ్లే.
ఏట చేత నేను కూడా మా బోటు వాళ్ళ ఏటకెళ్ళా వెళ్ళబోసరికి ఊళ్ళ నుంచి అటు పొరవరకు వెళ్ళేసరికి సముద్రం ముందుకు వచ్చేస్తుంది. తుఫాను వేసే టైం కూడా కాదు అది. ఆడవాళ్ళు గోళ్ళు వాళ్ళు గోలెత్తారు, ఏటకెళ్ళారు చచ్చిపోతారు అన్నట్టుగా. ఏటగాళ్ళు భార్యలు కూడా అక్కడ ఉన్నారు 10 మంది దాకా. వాళ్ళు ప్రాణ నష్టం లేదు, ఎందుకంటే కొంచెం సముద్రం మెలుకుతూ ఉంటారు కాబట్టి. అదే సముద్రానికి స్నానానికి వచ్చారు, విజయవాడ నుంచి తెనాలి నుంచి వీళ్ళందరూ వచ్చారు. ఒక 40 మంది దాకా చనిపోయారు. ఎందుకంటే వాళ్ళకి కొత్త కదా, తెలిసిన వాళ్ళు సముద్రం వస్తుంది ఏంటంటే ముందుకు వస్తారు. ఆ తెలియని వాళ్ళు ఏదో అన్నట్టు స్నానం చేస్తుంటే వాళ్ళు చచ్చిపోయారు.
గంగపుత్రులకు కడలి కల్లోలం కొత్తేమీ కాదు. తుపాన్లు వచ్చిన ప్రతిసారి ఆటుపోట్లకు తట్టుకొని నిలబడతారు. కానీ ఆ రోజు మాత్రం మత్స్యకారులు ముందెన్నడూ చూడని రాకాసి అలల బీభత్సాన్ని చూసి భీతిల్లారు. అప్పటికే వేటకు వెళ్లిన మత్స్యకారులు ఏదో జరుగుతోందని అనుకున్నారే గాని ఇంతటి విధ్వంసాన్ని మాత్రం ఊహించలేకపోయారు.
సునామీకి మేము వేట వెళ్ళాం. మేము వల్ల అవుతామంటే దాన్ని ఓటు కొట్టి లోపలికి వస్తున్నాయి వాగలు. లోపలికి వస్తామంటే మేము ఈ సునామీ అవి అనుకోలే మేము. ఇక సరే కదా అని వల్ల లాక్కుని దరికి వచ్చేటప్పటికి దాన్ని అంతా దోసేస్తుంది. దోసేసి ఉంటే బోటు దిగాం. దిగిన తర్వాత ఎక్కడ ఒక కిలోమీటర్ల అవతల ఏరు లాగేస్తుంది. మా బోటుతో పాటుకి తేలొచ్చేస్తున్నాయి శవాలు. చాలా భయంకరంగా అనిపించింది. మళ్ళీ నైటు వస్తుందేమో అనిపించుకుని మేము బందరు వెళ్ళిపోతాం జరిగింది. మళ్ళీ తెల్లారి పొద్దున్న వచ్చాం. అసలు చాలా భయంకరంగా ఉంది.
ఆ డాబాల దగ్గర మాత్రం నేను బోటుని వదిలేసాను. ఇక వెనకుండిపోయా. బోటు వెళ్ళిపోతుంది వాగంపడే. ఇక ఓ మిలేసేస్తుంది, ఓ కాలు తీసేటప్పటికి మిలేసి పడేసేద్ది. ఇక అటాగా తను కూడా పట్టుకుని గట్టిగా నిలబడి ఇక దరికొచ్చాం. అప్పటికే చచ్చిపోయారు జనం అందరూ, దోసేసింది. తుఫాన్ అని బాగా లేచిందికే సోదరం అనుకునే వాళ్ళం, కానీ సునామీకి లేస్తుంది ఇట్లా సోదరం అన్న సంగతి మాకు ఇంక ఇంతవరకు తెలియదు అప్పటి వరకు.
2004 డిసెంబర్ 26న ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు 5 సార్లు సముద్రం ఉప్పొంగింది. అర కిలోమీటర్ వెనక్కి వెళ్లిన సముద్రం ఆఖరుసారి మాత్రం ఒక్క ఉదుటున విరుచుకుపడింది. 20-30 అడుగుల ఎత్తున ఎగిసిన కెరటాలు తీర ప్రాంత గ్రామాలపైన పంజా విసిరాయి. కొందరు ఎత్తైన భవనాల్లోకి వెళ్లి తలదాచుకోగా మరికొందరు కట్టుబట్టలతో బతుకు జీవుడా అంటూ బందరు వెళ్లిపోయారు. తిరిగొచ్చి చూస్తే మిగిలింది కన్నీళ్లే, అల్లకల్లోల ఆనవాళ్లే.
నాకు అప్పుడు 30 సంవత్సరాలు. మా ఆవిడ పెసవయ్య హాస్పిటల్లో ఉంది. సునామీ వచ్చిందని గమ్ముని ఇక్కడి నుంచి డాబాలు గీబాలు ఎక్కేసాం పరిగెత్తుకుని. ఆ ముళ్ళలోని దద్దెలిపోయి జనం అంతా ఫాదర్ గారి బిల్డింగ్లోకి వెళ్ళిపోయాం. ఆ అలలు రావటం, వాటర్ రావటం మొత్తం చూసాం. బోట్లు మా ఎక్కడెక్కడే కాళ్ళలో ఉంటే చెదిరి వెళ్ళిపోయినాయి. అవన్నీ చెట్లలో గిట్టల్లో దూరేసేసి వల్ల గిల్ల పాడైపోయి చాలా ఇబ్బంది పడ్డాం.
సునామీ కోతతో మంగినపూడి బీచ్ కకావికలమైంది. అలల తాకిడికి కొట్టుకొచ్చిన శవాలతో నాడు బీచ్ ఓ మృత్యుదిబ్బనే తలపించింది. గల్లంతైన వారి కోసం విశాఖ నుంచి వచ్చిన నౌకాదళ హెలికాప్టర్లు ఓడలతో జల్లెడ పట్టాల్సి వచ్చింది. కొన్ని మృతదేహాలు లభ్యమైనా బంధువులే గుర్తుపట్టలేనంతగా ఛిద్రమయ్యాయి. బీచ్లో పర్యాటక ఆకర్షణగా నిలిచిన కట్టడాలు ధ్వంసమయ్యాయి. రోడ్లు కోతకు గురయ్యాయి. మొత్తంగా బీచ్లో అప్పట్లోనే దాదాపు 50 లక్షల మేర ఆస్తి నష్టం వాటిల్లిందని అంచనా.
పెద్ద కెరటాలు పైనుండి కిందకు వచ్చేస్తాయి. ఈ కెరటం నుండి ఆ కెరటం దాటితే ఇంకేది కనబడేది కాదు మాకు. ఈ బీచ్లో ఉన్న సామాగ్రి అమ్ముకున్న వాళ్ళు కూడా ఈ లోపలికి వెళ్ళిపోయి మా ఏమోని మెరకొచ్చేసి మొత్తం ఏది మునిగిపోయిన తర్వాత ఇక్కడికి వచ్చాం. స్టేజ్ చేతిలో సామాను కానీ ఏది కానీ ఉండే అవకాశం లేదు. అక్కడ మునిగిపోయిన తర్వాత మన మినిస్టర్ గారు వచ్చి మన ప్రెసిడెంట్ గారు ద్వారాగానే ఇక్కడికి వచ్చాం.
సునామీ సండే వచ్చింది. అప్పుడు సరదాగా బీచ్కి వెళ్ళడం కోసం మా అమ్మగారిని నేను బీచ్కి వెళ్తానని మారం చేస్తుంటే మా అమ్మగారు వద్దు వద్దు అని ఆపింది. అప్పుడు కొద్ది సమయంలోనే ఒక కుర్రోడు, నాతోటి కుర్రోడే, నా వయసు కుర్రోడే, బీచ్ నుంచి పరుగాడుకుంటూ సముద్రం వచ్చేస్తుంది సముద్రం వచ్చేస్తుందని కేకలేసుకుంటూ వస్తున్నాడు. పెద్దవాళ్ళందరూ మనిషికో దెబ్బ వేసేసారు దాన్ని. ఈ టైంలో ఎంత బాగుంటే సముద్రం రావడం ఏంటని. ఆ టైంలో మా ఇంటి దగ్గర నుంచి చూస్తుంటే మా చుట్టూ ఇటు పాయ ఉంటుంది, మొత్తం ఊరు చుట్టూ వాటర్ కమ్మేసింది మొత్తం. అప్పుడు ఏంటంటే అప్పుడు మాకు తెలియని వయసు కాబట్టి ఆ వాటర్ ఫాలింగ్ అదంతా చూస్తుంటే మాకు థ్రిల్లింగ్. పెద్దవాళ్ళేమో కంగారులుగా అటు పరుగులాడి ఇటు పరుగులాడి బోట్ల కోసం ఆ టైంలో అట్లా చాలా ఇబ్బంది పడ్డారు.
తుపాను హెచ్చరికలు, కనీసం చిరుజల్లుల జాడ కూడా లేకుండా విరుచుకుపడిన సునామీ కేవలం కృష్ణా జిల్లా అవనిగడ్డ, పెడన నియోజకవర్గాల్లోని తీర ప్రాంత గ్రామాలన్నింట్లోనూ కల్లోలం సృష్టించింది. నాగాయలంక, కోడూరు మండలాల్లోని పలు గ్రామాల్లోకి నీరు చేరింది. బందరు మండలం పెదపట్టణం, కేపీటీపాలెం, కానూరు, మాలకాయలంక, గిలకలదిండి, తుమ్మలపాలెం, పాతేరు, పెడన నియోజకవర్గం కృత్తివెన్ను, బంటుమిల్లి మండలాల్లోని తీర ప్రాంత గ్రామాల్ని అధికారులు ఆగమేఘాలపై ఖాళీ చేయించారు. తిరిగి వచ్చి చూస్తే జీవనాధారమైన బోట్లు, వలలు ఒక్కటీ కనిపించలేదు. మంగినపూడి బీచ్ సమీపంలోని యానాదుల గుడిసెలు కొట్టుకుపోయాయి. నాటి ప్రభుత్వం వారికి వేరే చోట పక్కా ఇళ్లు కేటాయించినా కుదురుకోవడానికి కొన్నేళ్లు పట్టింది. కొన్ని నెలల పాటు దాతలు, స్వచ్ఛంద సంస్థలు అందించిన నిత్యావసరాలతోటే కాలం వెళ్లదీయాల్సి వచ్చింది. అందుకే 20 ఏళ్లైనా సునామీ పీడకల మత్స్యకారుల కళ్లల్లో ఇంకా సుడులు తిరుగుతోంది. డిసెంబర్ 26 వచ్చిందంటే బీచ్లో శవాల గుట్టలు గుర్తుకొస్తుంటాయి. ఆర్తనాదాలు చెవుల్లో మారుమోగుతుంటాయి.
6 నెలలు సముద్రంలోకి అనేది అడుగు పెట్టల.
ఎలా బ్రతకాలంటే ఇక ఈ స్వచ్ఛంద సంస్థలు వచ్చి వరల్డ్ విజన్ ఉంది. 6 నెలలు చాలా వరకు గడిపింది. 20 బోట్లు ఉన్నాయి మాకు అప్పుడు. 20 బోట్లు కూడా డొల్లుకుంటూ డొల్లుకుంటూ సరుకు తోటల్లోకి వెళ్ళిపోయినాయి. 2 కిలోమీటర్లు దూరంలోకి వెళ్ళిపోయినాయి. అసలు ఎక్కడ ఉన్నాయో కూడా తెలియలే మాకు. వెళ్ళి ఇక అప్పుడు వాటిని ఎత్తుక్కుంటే అక్కడ ఉన్నాయి. తుమ్మ చెట్లు చుట్టుకుపోయి వల అనేది ఎవరిదే పనికి రాల. ఇక ఆ బోట్లు ఏం చేయాలి ఏంటి అక్కడి నుంచి తెచ్చుకుని అలాగే తెచ్చి ఇక్కడ పెట్టాం. 6 నెలలు కూడా దగ్గర దగ్గర 60 సంస్థలు, ప్రైవేట్ సంస్థలు, పాత బట్టలు ఇచ్చేవాళ్ళు పాత బట్టలు, కొత్త బట్టలు ఇచ్చేవాళ్ళు కొత్త బట్టలు, బియ్యం ఇచ్చేవాళ్ళు బియ్యం, దుప్పళ్ళు ఇచ్చేవాళ్ళు దుప్పళ్ళు, గిన్నెలు ఇచ్చేవాళ్ళు గిన్నెలు, అన్నీ కూడా చేశారు. ఈ 6 నెలలు అయిపోయిన తర్వాత మళ్ళీ మేము ఏటకు స్టార్ట్ అవ్వాలి. వెళ్తుంటే మాకు ఇదే గుర్తొస్తుంది. ఎందుకంటే కళ్ళెదురుగుండా చూసాం. 30-40 అడుగుల ఎత్తుని 2 సోగలు కలిసి రావడం జరిగింది, ఒక్కొక్కడ కాదు. అది గుర్తుకొచ్చి వాళ్ళు కొంతమంది సముద్రంలో ఏట కూడా మానేసిన వాళ్ళు ఉన్నారు, కులవృత్తి మానేసిన వాళ్ళు ఉన్నారు. సముద్రానికి మాత్రం సర్వం సెలవు పెట్టేశారు. 20 ఏళ్ళకి కూడా సునామీ అనేది మరవటానికి ఇక లేదు. కళ్ళారా చూసిన వాళ్ళు మాత్రం ఈ నెల వచ్చేటప్పటికి ఈ సునామీ ఈ నెలలోనే వచ్చిందిరా అంటాం, నలుగురు కూర్చున్నా కూడా దాని గురించి మాట్లాడుకోవటం ఎక్కువగా ఉంటుంది.
సంగనేశ్వరం నుంచి పెదపట్నం వరకు 3000 బిల్డింగ్ కట్టారు. వరల విజన్ ఉంది. తుమ్మలపాలెం నుంచి పెదపట్నం వరకు 500 బిల్డింగ్ కట్టారు. ఇట్లా చాలామంది సంస్థలు ఇల్లు కట్టి ఇవాళ బతుకుతున్నామంటే వాళ్ళదే నీడ. మేము సొంతంగా కట్టుకోలేకపోయాం. ఒక పప్పు తినటానికి నూనె మొత్తం సార్ సౌండ్ ఒక 5-6 సంవత్సరాల దాకా లోటు లేకుండా ఇచ్చారు. ఇవాళ వరకు ఆ దుప్పట్లు అవి ఉన్నాయి.
అధికారిక లెక్కల ప్రకారం కృష్ణా జిల్లాలో సునామీ విధ్వంసానికి 36 మంది విగత జీవులయ్యారు. గల్లంతైన వారి లెక్క తెలియక ఎంతో మంది ఏకాకుల్లా మిగిలిపోయారు.
గడిచిన 20 ఏళ్లుగా సునామీ చేసిన చేదు జ్ఞాపకాలను మత్స్యకార కుటుంబాలు ఇప్పటికీ చెప్తూనే ఉన్నాయంటే ఆ సునామీ చేసిన గాయం ఎంతో అర్థం చేసుకోవచ్చు. కెమెరామెన్ సోమేశ్తో శ్రీనివాస్, ETV news, Machilipatnam, కృష్ణా జిల్లా.